రాజమహేంద్రవరం కళలకు పుట్టినిల్లని, అంతరించిపోతున్న సాంప్రదాయ కళలను నేటి తరానికి సజీవంగా అందించాలనే ఉద్దేశంతో యక్షగానం ఇతివృత్తంగా వీర చంద్రహాస సినిమా తీయడం జరిగిందని చిత్ర నిర్మాత డాక్టర్ జేమ్స్ what కొమ్ము తెలిపారు. స్థానిక గోకవరం బస్టాండ్ శివజ్యోతి థియేటర్ వద్ద జరిగిన మీడియా సమావేశంలో జేమ్స్ what cinema review గురించి వివరించారు. సినిమా అన్నది నాకు ఫ్యాషన్ మాత్రమేనని, నేను ప్రొడ్యూస్ చేసిన సినిమాల్లో ఇది నాలుగవదని అన్నారు. కేజీఎఫ్, సలార్ మ్యూజిక్ డైరెక్టర్ రవి బసరూర్తో ట్రావెల్ చేయాలనేది నా డ్రీమ్ అని, వీరచంద్రహాస కన్నడంలో వంద రోజులు పూర్తి చేసుకుందని, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇండస్ట్రీ అన్నది లేటెస్ట్ వెపన్, సొసైటీకి మంచి తేవాలని, యువతను ప్రోత్సహించాలని ఈ చిత్రాన్ని తీసినట్టు వివరించారు. మన సంస్కృతి సాంప్రదాయాలను డెవలప్ చేయాలనేదే నా బాధ్యత అని పేర్కొన్నారు. చంద్రహాస సినిమాకు ప్రొడ్యూసర్స్గా తనతో పాటు ఎంవి రాధాకృష్ణ, ఎన్ఎస్ రాజ్ కుమార్ పనిచేశారని తెలిపారు.
శివజ్యోతి అనే థియేటర్కి మా యొక్క మూవీ వీరచంద్రహాస్ అనే సినిమా ఇది ప్రదర్శించినటువంటి సమయంలో మీరందరూ ఈ సినిమా వచ్చి చూసి మరి దీని నిమిత్తం మీరు మాట్లాడబోతున్నారు. సో ఇది నా యొక్క నాలుగో సినిమా అండి. ఇది ఈ యొక్క నా యొక్క ఫిల్మ్ ఇండస్ట్రీలో నేను టూ థౌజండ్ ఎయిటీన్లో నా యొక్క ప్రయాణం స్టార్ట్ అయింది. సో నువ్వు తోపురే నుంచి స్టార్ట్ అయిన సినిమా తర్వాత నా voice of Maria and artist అనే మూవీ మొన్న మార్చ్ ట్వంటీ ఫస్ట్ రిలీజ్ అయింది. అది కూడా ప్రేక్షకులు చాలా అద్భుతంగా ఆదరించారు. అలాగే ఈ నా నాలుగో సినిమా ఇది కన్నడలో హండ్రెడ్ ఇయర్స్ ఆల్రెడీ ఘనంగా అది థియేటర్లో అది జరిగింది. సో తెలుగులో ఇది నేను మేము డబ్బింగ్ రైట్స్ తీసుకుని తెలుగు ఓవర్సీస్లో కూడా ఇది సెప్టెంబర్ నైన్టీన్త్ ఇది రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఇదేంటంటే ఒక కన్నడ సంబంధించిన ఒక కల్చర్ని ప్రపంచానికి చెప్పాలన్న తపంతో రవి బస్రూర్ గారు కేజీఎఫ్, సలార్ దానికి ఒక మ్యూజిక్ డైరెక్టర్ చేసి ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్కి ఒక ప్రపంచానికి ఒక డెఫినేషన్ ఇచ్చినటువంటి ఒక లెజెండరీ డైరెక్టర్ ఆయన ఈ యొక్క మూవీ కూడా దర్శకత్వం వహించారు. సో ఆయనతో ట్రావెల్ చేయాలనే ఉద్దేశంతో ఈ సినిమాను కూడా తెలుగులోకి తీసుకురావడం జరిగింది.